హలో అండి, హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా చాలా బాగున్నాను. అబ్బా, ఈ శారీ అయితే చాలా పెద్ద చీర వచ్చిందండి బాబోయ్. పెద్ద చీరలు వచ్చినా కూడా కష్టమేనండి, కుచ్చిళ్ళు ఎక్కువ వచ్చేస్తాయి, అలానే పళ్ళు ఎక్కువ వచ్చేస్తుంది. హ్యాండిల్ చేయడం కూడా కొంచెం నాకు కష్టంగానే అనిపించిందండి. సో ఎంత పెద్ద చీర వచ్చిందంటే అండి, అసలుకి పొడవు ఎక్కువ వచ్చేసింది. నేను 5.8 అనమాట హైటు, చాలా పొడవు వచ్చేసింది. అందులో బ్లౌజ్ సపరేట్, నేను వేసుకున్నదే దీని మీదకి బ్లౌజ్ వచ్చిందండి. నిజంగా పెద్ద చీర వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలో బాధపడాలో అర్థం కాలేదు కానీ, బట్ కుచ్చిళ్ళు అయితే చాలా ఎక్కువ వచ్చాయండి. చీర అయితే చాలా పొడవుగా వచ్చిందనమాట. ఇది వచ్చేసి సాఫ్ట్ టిష్యూ పట్టండి. మీరు మంచిగా ప్రిల్స్ పెట్టుకొని వడ్డానం పెట్టుకొని కట్టుకుంటే హైలైట్ ఉంటుందండి. సో నేను కుట్టించుకున్నట్టు బ్లౌజ్ ఇలాగైనా మీరు కుట్టించుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను వేర్ చేసింది వచ్చేసి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో అటు పింక్ అటు రెడ్ కలర్ కాకుండా టొమాటో రెడ్ అనమాట. సో ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు ఆనియన్ పింక్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్ ఇక్కడ నేను చూపిస్తుంది. దీంట్లో జస్ట్ మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నా ఫేవరెట్ శారీ అనమాట ఇదైతే, ఎందుకంటే కలర్స్ వచ్చేసి మనకి సూపర్ ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి ఇంతకుముందు మనము 1899 అమ్మాము, ఇప్పుడు వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. జస్ట్ 3 కలర్స్ ఉన్నాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కానీ శారీ కానీ సూపర్ ఉంటుంది.